తెలంగాణలో mla quota MLC నామినేషన్లకు అభ్యర్థులు రెడీ అవుతున్నారు. నామినేషన్ ఉపసంహరణకు ఈ నెల పదమూడున అవకాశం ఇవ్వగా ఈ నెల ఇరవైన పోలింగ్ జరగనుంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ నిర్వహిస్తారు. ఇక అదే రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఓట్ల లెక్కింపు ఉంటుంది. కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థులుగా శంకర్ నాయక్, విజయశాంతి, అద్దంకి దయాకర్ నామినేషన్లు వేయనున్నారు. నామినేషన్కు సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు హాజరు కానున్నారు. ఇక బీఆర్ఎస్ నుంచి దాసోజు శ్రవణ్ మరి కాసేపట్లో నామినేషన్ వేయనున్నారు. ఆయన వెంట పార్టీ ముఖ్యులు కూడా ఉండనున్నారు. తెలంగాణలో mla quota MLC నామినేషన్లకు అభ్యర్థులు రెడీ అవుతున్నారు. నామినేషన్ ఉపసంహరణకు ఈ నెల పదమూడున అవకాశం ఇవ్వగా ఈ నెల ఇరవైన పోలింగ్ జరగనుంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ నిర్వహిస్తారు. ఇక అదే రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఓట్ల లెక్కింపు ఉంటుంది. కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థులుగా శంకర్ నాయక్, విజయశాంతి, అద్దంకి దయాకర్ నామినేషన్లు వేయనున్నారు. నామినేషన్కు సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు హాజరు కాబోతున్నారు. ఇక బీఆర్ఎస్ నుంచి దాసోజు శ్రవణ్ మరి కాసేపట్లో నామినేషన్ వేయనున్నారు. ఆయన వెంట పార్టీ ముఖ్యులు కూడా ఉండనున్నారు. మనం చూస్తున్నాం ఈరోజు mla quota MLC అభ్యర్థుల నామినేషన్లకు చివరి తేదీ. నిన్ననే అన్ని పార్టీలు కూడా ప్రకటించడం జరిగింది. మెయిన్గా కాంగ్రెస్ పార్టీ చూసుకుంటే ఉన్నటువంటి నాలుగు ఎమ్మెల్సీలకు ఒకటి సిపిఐకి ఇచ్చి మిగిలిన మూడింటికి కూడా అభ్యర్థుల్ని కేటాయించడం జరిగింది. ఈ ముగ్గురు కూడా మరి కాసేపట్లోనే నామినేషన్లు వేయబోతున్నట్టు తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్,
మరి కాసేపట్లో ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. ఇప్పటికే ఆ అసెంబ్లీకి సంబంధించి ఏర్పాట్లు అసెంబ్లీలో ఏర్పాట్లు అయితే చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక కాంగ్రెస్ పార్టీ ముగ్గురు అభ్యర్థులను ప్రకటించింది. సామాజిక సమీకరణను పరిగణలోకి తీసుకుని ఎస్సీ, ఎస్టీ, బీసీ ముగ్గురు అభ్యర్థులను ప్రకటించింది. బీసీ అభ్యర్థిగా విజయశాంతి, ఎస్సీ కోటాలో అద్దంకి దయాకర్, ఎస్సీ కోటాలో బాలు నాయక్ ను ఎంపిక చేసింది. ఇక ముగ్గురు అభ్యర్థులు మరి కాసేపట్లో నామినేషన్ వేయబోతున్నారు. పదకొండు గంటలకు అసెంబ్లీకి చేరుకుంటారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు P C C chief Mahesh Kumar Goud, deputy C M Bhatti Vikramarka, ఎమ్మెల్యేలు కూడా హాజరు కాబోతున్నారు. ఇక సిపిఐకి సంబంధించి నల్గొండ జిల్లా కార్యదర్శికి ఇచ్చారు. ఆయన కూడా నామినేషన్ కార్యక్రమానికి రాబోతున్నారు. ఆయన తరఫున సిపిఐ నాయకులతో పాటు ఇటు మిగతా మిత్రపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా ఆ కార్యక్రమానికి హాజరవుతారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక బీఆర్ఎస్ నుంచి ఆ దాసోజు శ్రవణ్ ఆయన నామినేషన్ వేయనున్నారు. ఆ ఇప్పటికే దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆ ఒక్కొక్కరుగా కూడా అసెంబ్లీకి అయితే చేరుకుంటున్నారు. ఇప్పటికే వాళ్ళందరూ కూడా నామినేషన్ పత్రాలకు సంబంధించి అన్ని అరేంజ్ కూడా చేసుకున్నారు. మరి కాసేపట్లోనే నామినేషన్ కార్యక్రమం కూడా ప్రారంభం కాబోతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు నామినేషన్ల తర్వాత రేపు నామినేషన్ల స్క్రూటినీ ఉంటుంది. ఆ తర్వాత విత్డ్రా. ఇక ఒక్కొక్క స్థానానికి సంబంధించి ఒకరే నామినేషన్ వేశారు కాబట్టి ఆ నామినేషన్ల పరిశీలన, స్క్రూటినీ, విత్డ్రా అయిపోయింది. ఆ పరిశీలన తర్వాత ఏకగ్రీవంగా ఉండే అవకాశాలు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎన్నిక జరిగే అవకాశం లేదు. ఐదు స్థానాలకు సంబంధించి ఐదుగురు అభ్యర్థులు పోటీలో ఉన్నారు కాబట్టి ఆ తర్వాత ఆ అసెంబ్లీ సెక్రటరీ ఇదే విషయాన్ని ఎన్నికల కమిషన్ కు తెలియజేసి ఆ అభ్యర్థుల ఎన్నికైనట్టుగా కూడా ప్రకటించనున్నారు. మొత్తం మీద చూస్తే అసలు ఈ ఎవరికి ఇస్తారు అన్న ఉత్కంఠ నేపథ్యంలో ఆ కాంగ్రెస్ పార్టీ సామాజిక సమీకరణలు కావచ్చు, అదేవిధంగా మిగతా అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని సీనియారిటీ, అదేవిధంగా ఆ పార్టీకి చేసినటువంటి డెడిక్ వర్క్ కి సంబంధించి అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని టికెట్ ఇచ్చిందని చెప్పి చెప్తున్నారు. ఇక ఊహించని విధంగా విజయశాంతి అయితే ఎమ్మెల్సీ స్థానాన్ని దక్కించుకుంది. ఇక ఆమె ఈ రోజు నామినేషన్ వేయడానికి కూడా రాబోతున్నారు. ఆమె రెండు రోజుల పాటు ఢిల్లీలోనే ఉండి ఏఐసిసి నేతలను కలిసి ఆ టికెట్ దక్కించుకుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆశ.
Right Sunil, thanks for the update. తెలంగాణలో mla quota ఎమ్మెల్సీ నామినేషన్లకు అభ్యర్థులు రెడీ అవుతున్నారు. నామినేషన్ ఉపసంహరణకి నెల పదమూడున అవకాశం ఇవ్వగా ఈ నెల ఇరవైన పోలింగ్ జరగనుంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ నిర్వహిస్తారు. ఇక అదే రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఓట్ల లెక్కింపు ఉంటుంది. కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థులుగా శంకర్ నాయక్, విజయశాంతి, అద్దంకి దయాకర్ నామినేషన్ వేయబోతున్నారు. ఇక ఈ నామినేషన్లకు సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు హాజరు కాబోతున్నారు. ఇక బీఆర్ఎస్ నుంచి దాసోజు శ్రవణ్ మరి కాసేపట్లో నామినేషన్ వేయబోతున్నారు. ఆయన వెంట పార్టీ ముఖ్యులు కూడా ఉండనున్నారు.
రైట్, మరి కాసేపట్లోనే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థులు అయితే నామినేషన్ అయిపోతారో తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి స్వామి ద్వారా తెలుసుకుందాం. స్వామి,
ఆశ, ఈ రోజు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థి అంతా కూడా అసెంబ్లీ సెక్రటరీ ఛాంబర్ లో వారి నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఈ రోజు మూడు గంటల వరకు సమయం ఉండడంతో కూడా మొత్తం ఐదు మంది ఎమ్మెల్సీ అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేస్తారు. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి ముగ్గురు అభ్యర్థులు, ఇటు విజయశాంతి, అదేవిధంగా శంకర్ నాయక్, మరోవైపు అద్దంకి దయాకర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నామినేషన్ దాఖలు చేస్తారు. సిపిఐ నుంచి నెల్లికంటి సత్యం యాదవ్ ఆయన కూడా నామినేషన్ దాఖలు చేస్తారు. ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి దాసోజు శ్రవణ్ కూడా పదకొండు గంటల యాభై నిమిషాలకు వారికి సమయం కేటాయించిన ప్రకారం అసెంబ్లీకి వచ్చి నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. మొత్తానికైతే ఈసారి ఆ బీఆర్ఎస్ పార్టీ తనకున్నటువంటి సంఖ్యాబలంతో దాదాపు ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా
సంఖ్యాబలంతో దాదాపుగా ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా తనకు ఒకే అభ్యర్థి నిలబెట్టారు. మరోవైపు ఇటు కాంగ్రెస్ పార్టీ ఇటు తమ కూటమి సంబంధించి సిపిఐని కూడా కలుపుకొని నలుగురు అభ్యర్థుల్ని ప్రకటించారు. నలుగురు అభ్యర్థులు సిపిఐకి నిన్న నెల్లికంటి సత్యంకు సిపిఐ పార్టీ అభ్యర్థిగా ప్రకటించారు. ఈరోజు స్పీకరు ఛాంబర్లో వాళ్ళంతా కూడా నామినేషన్లు దాఖలు చేస్తారు. మొత్తానికి పార్టీకి సంబంధించినటువంటి వివిధ పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులంతా కూడా అసెంబ్లీకి మరి కాసేపట్లో చేరుకోబోతున్నారు. ఇటు ఇప్పటికే ముఖ్యమంత్రి కూడా వస్తారని చెప్పి తెలుస్తుంది. ఇటు మా లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టరు శ్రీధర్ బాబు కూడా రాబోతున్నారు. మొత్తానికి ఐదు మంది ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించి ఈరోజు మూడు గంటల వరకు సమయం ఉండడంతో కూడా ఈరోజు చివరి రోజు కావడంతో కూడా అందరూ కూడా ఒకేసారి నామినేషన్ దాఖలు చేయడం కోసం వస్తున్నారు. వారి వారి అభ్యర్థులకు సంబంధించిన సమయాన్ని ఇప్పటికీ అసెంబ్లీ సెక్రటరీ నరసింహాచార్యులు కేటాయించారు. ఒకవైపు వారికి సంబంధించినటువంటి విషయంలో ఎవరికి వారు పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులకు ఒక్కొక్క ఎమ్మెల్యే అభ్యర్థికి సంబంధించి ఎమ్మెల్యేలంతా కూడా వారికి ప్రపోజల్స్గా పది మంది సంతకాలు చేయాల్సి ఉంటుంది. వారికి ఉన్నటువంటి సంఖ్యాబలం ప్రకారం ఒక్కొక్క ఎమ్మెల్యే గెలవాలంటే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అభ్యర్థి గెలవాలంటే ఇరవై ఒక్క మంది సభ్యు సభ్యుల బలం కావాల్సి ఉంటుంది. దీంతో పార్టీ అభ్యర్థులందరూ కూడా వారి వారి కేటాయించినటువంటి అభ్యర్థులకే ఆ సంతకాలు చేసి ఇప్పటికే ప్రపోజల్స్ పెట్టారు. వారందరికి సంబంధించి మరి కాసేపట్లో అసెంబ్లీలో ఉన్నటువంటి పదకొండు గంటల తర్వాతనే వారందరూ కూడా ఇక్కడికి వచ్చి ఒక్కొక్కరుగా నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి దాసోజు శ్రవణ్కి ఒక బీసీ కోటలో ఆయనకు అవకాశం కల్పించారు. గతంలో ఆయనకు గవర్నర్ కోటలో ఇచ్చినప్పటికీ కూడా అప్పుడు గవర్నర్ తమిళసై అంగీకరించకపోవడంతో కూడా అది కోర్టులో కేసు కొనసాగుతుంది. దీంతో మరోసారి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఆయనకు మరోసారి అవకాశం కల్పించారు. ఈసారి ఆయన ఎమ్మెల్యే కోటాలో ఈసారి ఎమ్మెల్సీగా అతను ఎన్నిక కాబోతున్నారు. పార్టీ యంత్రాంగం అంతా కూడా అతని కోసం ఇప్పటికే పనిచేస్తుంది. మరి కాసేపట్లోనే B R S party working president K T R ఇక్కడికి వచ్చి ఆయన స్వయంగా నామినేషన్ పత్రాలు సమర్పించనున్నారు. ఒకవైపు ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఇటు విజయశాంతి ఒకవైపు అనూహ్యంగా తెరపైకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీలో విజయశాంతి బీజేపీకి రాజీనామా చేసి ఒకవైపు కాంగ్రెస్కి వచ్చిన సందర్భంగా అప్పుడున్నటువంటి పీసీసీ ఇన్ఛార్జ్ ఒక ఠాకూర్ ఆయనకు అవకాశం ఆమెకు ఇచ్చినటువంటి హామీ మేరకు అధిష్టానం ఆయనకు ఆమెకు మరోసారి అవకాశం కల్పించింది. ఇటు మరోవైపు శంకర్ నాయక్ పార్టీ మొదటి నుంచి కూడా పనిచేస్తున్నటువంటి కింది స్థాయి కార్యకర్తగా పనిచేస్తూ వస్తున్నటువంటి శంకర్ నాయక్, ఒకవైపు మిర్యాలగూడ చెందిన శంకర్ నాయక్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి, ఒకవైపు జానారెడ్డి ఉన్నటువంటి ఆయనకున్నటువంటి సాహచర్యంతో కూడా రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ఒకవైపు ముఖ్యమంత్రితో ఒప్పించి ఆయనకు కూడా అవకాశం ఇప్పించారు. మరోవైపు అద్దంకి దయాకర్కు గతంలో కూడా ఇచ్చిన హామీ మేరకు ఆయన కూడా అవకాశం కల్పించారు. మరోవైపు ఎలక్షన్ ముందు సిపిఐ పార్టీకి ఒకవైపు ఒకటే స్థానం, ఒకవైపు కొత్తగూడెం కేటాయించడంతో కూడా మిగతా ప్రాంతాల్లో ఎలక్షన్ గెలిచిన తర్వాత మీకు ఎమ్మెల్సీకి అవకాశం ఇస్తామని చెప్పినటువంటి హామీ మేరకు వారు కూడా ఒక స్థానం కేటాయించారు. ఒకవైపు ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి సిపిఐ సెక్రటరీ నెల్లికంటి సత్యం యాదవ్కు ఆ సిపిఐ పార్టీ ఆయన కూడా అవకాశం కల్పించి మొత్తానికైతే ఈ ఐదు మంది అభ్యర్థులు ఈరోజు మరి కాసేపట్లోనే ఒకరొకరుగా వచ్చి అసెంబ్లీలో నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. ఆశ.